అక్టోబర్ 3 నుంచి 13వ తేదీ వరకు ప్రతిష్టాత్మకమైన రాజమహేంద్రవరం దేవీ చౌక్లో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు నిర్వహించనున్నామని అన్నారు. స్థానిక దేవీ చౌక్లో ఉత్సవాల నిర్వహణకు సంబంధించిన పందిరి రాట ముహూర్త కార్యక్రమం ఆదివారం ఉదయం 7:28 నిమిషములకు జరిగింది. ప్రజాప్రతినిధులు, నగర ప్రముఖులు పందిరి రాట ముహూర్తంలో పాల్గొన్నారు. శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు ఈ ఏడాది 91వ సంవత్సరానికి చేరుకున్నాయి. ఆదివారం ఉదయం 7:28 గంటలకు ఆలయ ప్రధాన అర్చకుడు దొంతంశెట్టి వెంకటశ్రీ కాళహస్తీశ్వరరావు కార్యక్రమానికి హాజరైన ప్రజాప్రతినిధులు, రాజకీయ పార్టీల నాయకులతో పందిరి రాటకు శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి కొబ్బరికాయలు కొట్టించారు. శ్రీదేవి ఉత్సవ కమిటీ అధ్యక్షుడు బత్తుల రాజరాజేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, ఏపీఐఐసి మాజీ చైర్మన్ శ్రీగ్రహకోలపు శివరామ సుబ్రహ్మణ్యం, రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ మాజీ chairman Medapati Sharmila Reddy, Janasena city incharge Anusri Satyanarayana, DCCB మాజీ చైర్మన్ ఆకుల వీర్రాజు, జనసేన నగర అధ్యక్షుడు వై శ్రీను, మాజీ కార్పొరేటర్ ద్వారా పార్వతీ సుందరి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేవీ చౌక్లో ప్రతి ఏటా ఘనంగా ఉత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోందని, ఈ ఏడాది కూడా ప్రజలు భక్తుల సహకారంతో ఉత్సవాలు దిగ్విజయం కావాలని ఆయన ఆకాంక్షించారు. ఎన్నో ఉద్యమాలకు, సాంస్కృతిక, ఆధ్యాత్మిక కార్యక్రమాలకు దేవీ చౌక్ ఆలంబనగా నిలిచిందని అన్నారు. ఈ కనకదుర్గమ్మ చల్లని చూపులతో నగర ప్రజలందరూ సుఖశాంతులు, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరి ప్రార్థించారు. 3 నుంచి 13వ తేదీ వరకు జరిగే ఉత్సవాల్లో ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు. ఉత్సవ కమిటీ ప్రతినిధులు గంధం భైరవస్వామి, ఆకుల వెంకటేశ్వరరావు, అల్లక సాంబం, బత్తుల ఈశ్వర్రావు తదితరులు పాల్గొన్నారు.
మీడియా వారందరికీ నమస్కారం. 90 సంవత్సరాల విశిష్టత కలిగిన అమ్మవారు మన దేవి చౌక్లో మరి అమ్మవారిని పూజించుకునే అవకాశంగా మళ్ళీ 91 సంవత్సరం దేవి నవరాత్రులు రాట ముహూర్తానికి శ్రీకారం చుట్టడం జరిగింది. రాట ముహూర్త కమిటీ, ఇక్కడ ఉన్న వర్తకులు, భక్తులు అందరూ కూడా రావడం జరిగింది. అమ్మ యొక్క చల్లని ఆశీస్సులు ఎప్పుడు కూడా నగర ప్రజలపైన, రాష్ట్రం పైన, దేశం పైన ఉండాలని, ఆ కార్యక్రమం దిగ్విజయంగా ఏదైతే 90 సంవత్సరాలుగా జరిగిందో 91 సంవత్సరంలో కూడా అదే రీతిలో జరగాలని, అమ్మ యొక్క కనికరం ఈ కార్యక్రమం పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి దేవి చౌక్ అనే పిలబడే బాలా త్రిపుర సుందరి అమ్మవారికి శరన్నవరాత్రులు పురస్కరించుకుని పందిరాట ముహూర్తం ఈరోజు జరిగింది. ఈ అమ్మవారి జాతర ప్రతి సంవత్సరం కూడా శరన్నవరాత్రులు 9 రోజులు కూడా చాలా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. కుంకుమ పూజలు, అదేవిధంగా ఇక్కడ ఉన్న సాంస్కృతిక కార్యక్రమాలు, చండీ హోమాలు, అన్ని వివిధ కార్యక్రమాలతో ఆధ్యాత్మిక శోభ అనేది అసలు ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో చూస్తే సుమారు 100 కిలోమీటర్ల దూరంలో కానీ చూసుకున్నట్లయితే మరి ఎక్కడ జరగదు. దేవి చౌక్లో ఉన్నటువంటి ఈ బాల త్రిపుర సుందరి అమ్మవారు ఎంతో విశిష్టమైనటువంటి అమ్మవారు. కోరిన కోరికలు తక్షణం తీర్చే ఒక అమ్మవారు ఇక్కడ దేవి చౌక్లో ఉన్నారు అనేది అందరి విశ్వాసం. ఈ యొక్క 91వసారి శరన్నవరాత్రులు ఇక్కడ జరుపుకోవడం అనేది చాలా విశేషం. 91 సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క ఉత్సవ కమిటీ వారు దిగ్విజయంగా పూర్తి చేసుకుని ఈసారి 91 సంవత్సరంలో అడుగుపెట్టి ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాలు శరన్నవరాత్రులు జరుగుతాయి. అదేవిధంగా ఈ యొక్క లోకం సుభిక్షంగా ఉండాలని, ఈ యొక్క ప్రతికూల పరిస్థితులన్నీ కూడా ఈ వరదలు కానివ్వండి, ప్రకృతి వైపరీత్యాలు కానివ్వండి, ఇక్కడ ప్రజలకు ఉన్నటువంటి కష్టాలు కానీ అన్నీ తీరే విధంగా ఈ యొక్క శరన్నవరాత్రులు అందరూ పూజించాలని, ప్రజలకు అన్నీ మంచి జరిగే విధంగా అందరూ కూడా అమ్మవారిని ప్రార్థించాలని, కృష్ణమ్మ కూడా శాంతించి అక్కడ వరదలు కూడా తగ్గి ప్రజలు కూడా సంతోషంగా జీవించేలా ఉండాలని ప్రతి ఒక్కరు ప్రార్థిద్దాం. ఈ యొక్క శరన్నవరాత్రులు కూడా ఎప్పుడూ జరగని విధంగా ఈసారి 97 సంవత్సరం ఎన్డీఏ ప్రభుత్వం కూడా వచ్చింది, ప్రజలు కోరుకున్న ప్రభుత్వం వచ్చింది, ప్రజలు మెచ్చే ప్రభుత్వం వచ్చింది. కాబట్టి ఎన్డీఏ నాయకులు కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క బాల త్రిపుర సుందరి ఉత్సవ కమిటీ వారికి కూడా సహకరిస్తారు. ఖచ్చితంగా అందరూ కలిసి అంగరంగ వైభవంగా అమ్మవారికి శరన్నవరాత్రులు చేసి ప్రజల్ని, మానవాళిని, ఈ యొక్క జీవకోటిని, ముఖ్యంగా ఈ యొక్క ప్రకృతిని కాపాడుకుందాం.
గత 91 సంవత్సరాలుగా ఈ దేవి చౌక్ సెంటర్లో అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠిస్తూ ప్రతి సంవత్సరం కూడా ఘనంగా దేవి ఉత్సవాలు చేస్తున్నటువంటి దేవి ఉత్సవ కమిటీకి ముందుగా శుభాకాంక్షలు తెలుపుతూ, మరి దిగ్విజయంగా ఎటువంటి విఘ్నాలు అవాంతరాలు లేకుండా ప్రతి సంవత్సరం జరుగుతున్న మాదిరిగానే ఉత్సవాలు ఘనంగా జరగాలని, ఆ అమ్మవారి ఆశీస్సులు రాజమండ్రి ప్రజలకు రాష్ట్ర ప్రజలకు కూడా ఉండాలని చెప్పి విజయదశమి శుభాకాంక్షల ప్రారంభానికి ఈరోజు రాట ప్రారంభించిన కారణంగా మేము అందరం ఇచ్చేసాం. మా అందరినీ కూడా ఇందులో భాగస్వాములు చేసినందుకు వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాం. Thank you.
ఈరోజు రాజమండ్రి దేవీ చౌక్లో కొలువై ఉన్న మరి శ్రీ అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరదేవి అమ్మవారి యొక్క విజయదశమి నవరాత్రి ఉత్సవాలకి ఇవాళ రాట వేస్తాం జరిగింది. మరి ఈ దేవి చౌక్లో ఉత్సవాలకి మొదటి నుంచి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. 71 సంవత్సరాలుగా, 91 సంవత్సరాలుగా మరి ఈ కార్యక్రమం ఎంతో జయప్రదంగా జరుగుతుంది. దీనికి ముఖ్యంగా మరి ఎంతోమంది మహానుభావులు ఆనాడు మరి శ్రీ కేశవరావు కానీ, అలాగే శ్రీ ధనరాజు కానీ, అలాగే శ్రీ రాజేశ్వరరావు వాళ్ళ పూర్వీకులు అందరూ కూడా ఈ పట్టణంలో ఉన్న ప్రముఖులందరూ కూడా దీనికి పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తూ, అలాగే ప్రభుత్వం తరపు నుంచి కూడా మరి ఏ ఇబ్బంది లేకుండా డిపార్ట్మెంట్ కూడా సహకరిస్తాం. దీనికి గొప్ప సంతోషకరదగ్గ విషయం.
నమస్తే నమస్తే.
ఈ ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తూ మరి అమ్మవారికి ఇవాళ రాటయాస్తం శ్రీకారం చుట్టింది. ఈ సందర్భంగా ఏ విధమైన అవిఘ్నాలు ఆటంకం లేకుండా ఈ కార్యక్రమం జయప్రదం అవ్వాలని ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా, అలాగే శ్రీ కొండలరావుకి, అలాగే శ్రీ రాజేశ్వరరావు మామూలే అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తూ.
91వ నవరాత్రి మహోత్సవ కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు రాట ముహూర్త కార్యక్రమం మరి శాస్త్రీయంగా శాస్త్రోక్తంగా భక్తి శ్రద్ధలతో దేవి ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో జరుగుతోంది.
ఈ రోజు నుండి మరి విజయదశమి పర్వదినం వరకు కూడా జరిగే ప్రతి కార్యక్రమంలోనూ కూడా దేవీ ఉత్సవ కమిటీ వారు పూర్తిగా బాధ్యత తీసుకుని ఈ కార్యక్రమాలను జయప్రదం చేయడానికి అమ్మవారి అనుగ్రహం ఈ రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా మరి ఇవ్వడానికి మరి దేవీ ఉత్సవ కమిటీ వారు చేస్తున్నటువంటి ఏర్పాట్లలో భాగంగా ఖచ్చితంగా అమ్మవారు పూర్తిగా వారికి సహకరించాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాజమండ్రి దేవీ చౌక్ అంటేనే ఒక ఎంతో హిస్టరీ ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఈ దేవీ చౌక్లోనే ఎన్నో ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు జరగడం, పోరాట ఉద్యమ కార్యక్రమాలు జరగడం, దేవీ తల్లి అనుగ్రహంతోనే ఇక్కడ రాజమండ్రి నుంచి ఎవరు రాజకీయాల్లో ముందుకొచ్చినా, రాజకీయాల్లో ముందుకు వెళ్ళినా, ఎవరు శాసనసభ్యుడిగా, పార్లమెంటు సభ్యుడిగా, ఎవరు ఎక్కడ ఎప్పుడు ఏ టైంలో పోటీ చేసినా అమ్మవారి అనుగ్రహంతోనే ముందుకెళ్ళి కార్యక్రమాలు చేయడం మనందరికీ తెలుసు. అంతేకాకుండా దేవీ చౌక్లో అమ్మవారిని దర్శనం చేసుకుంటే ఖచ్చితంగా మన కష్టాలన్నీ తొలగిపోతాయి, మన ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అమ్మవారి అనుగ్రహంతో ఖచ్చితంగా ఈ రాజమహేంద్రవరం అంతా కూడా సుభిక్షంగా ఉంటుందని చెప్పి అందరికీ ఒక నమ్మకం ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ఉత్సవ కార్యక్రమాల్లో భాగంగా ఈ రాట ముహూర్త కార్యక్రమం ఈ రోజు నుండి ఇక్కడ నుంచి కార్యక్రమాలు మరి స్టార్ట్ అవుతాయి కాబట్టి దేవి ఉత్సవ కమిటీ వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, దేవీ నవరాత్ర మహోత్సవ కార్యక్రమాలు ఈ సంవత్సరం జయప్రదంగా, విజయవంతంగా, వైభవంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాజమండ్రి నడిబొడ్డున గల దేవీ చౌక్లో అమ్మవారి మహోత్సవం ఈ సంవత్సరం 91వ సంవత్సరం అడుగుపెట్టాం. ఆ మహోత్సవాలు జరుపుటగా ఈరోజు రాట మహోత్సవం వేయటం జరిగింది. ఉదయం 7:28 రాట మహోత్సవం వేయటం జరిగింది. భక్తుల సహకారంతో ఈ కార్యక్రమం అంతా దేదీప్యంగా పోయిన సంవత్సరం అంతా జరగటం జరిగింది. అలాగే ఈ సంవత్సరం 3వ తారీఖు నుంచి ఉదయం 8:40 నుంచి 8:40 కలస్థాపనతో ఈ దేవి నవరాత్రి ఉత్సవాలు మొదలు పెడతాం. అలాగే మాకంతా సహకరిస్తున్న ఈ రాజకీయ నాయకులు కానీ, మొత్తం డిపార్ట్మెంట్లు కానీ, భక్తులు కానీ వీళ్ళందరూ కూడా యథావిధిగా కూడా ఈ సంవత్సరం కూడా అలాగే సహకరించి మమ్మల్ని అందరూ ఈ కార్యక్రమం జరిపించడానికి మాకు సహకరించాల్సి కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.